ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ నవంబర్ 22, 2024. వారం శుక్రవారం. తిథి సప్తమి సాయంత్రం 6:08 వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం సాయంత్రం 5:09 వరకు. వర్జ్యము వర్జ్యశేషం ఉదయం 6:56 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:31 నుండి 9:16 వరకు మరియు మధ్యాహ్నం 12:15 నుండి 1:01 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7:15 వరకు మరియు సాయంత్రం 5:30 నుండి 6:15 వరకు. rasi phalalu. మేషరాశి. మీ ప్రతిష్ట పెరుగుతుంది. మంచి వ్యక్తిగా, మధ్యవర్తిగా పేరును గడిస్తారు. జీవిత భాగస్వామి సలహాతో కొంత ధనాన్ని ముఖ్య కార్యక్రమానికి వెచ్చిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశావహంగా ఉంటుంది. మేషరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. వ్యవహారాల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట మీదే పైచేయిగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. క్రయ విక్రయాల్లో లాభాలు పొందగలుగుతారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ప్రశాంతత ఏర్పడుతుంది. మిథున రాశివారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. రుణాలు తీర్చివేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. భూముల విషయంలో నూతన అగ్రిమెంట్లు చేసుకునే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. కర్కాటక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Simha Rasi. కొన్ని అవకాశాలు అప్రయత్నంగా లభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా పరిణమిస్తాయి. వివాదాస్పదమైన అంశాల్లో తలదూర్చకండి. అనుకూల వాతావరణం కొత్త అవకాశాలకు దారితీస్తుంది. సింహరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Kanya Rasi. అధికారులు సహోద్యోగులతో సామరస్యంగా మెలిగి లాభపడతారు. స్పష్టమైన విధానాలను అవలంబిస్తారు. పోటీతత్వాన్ని పెంచుకుంటారు. కీళ్ల నొప్పులు, ఒళ్ళు నొప్పులు బాధించే సూచనలు ఉన్నాయి. కన్యారాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Tula Rasi.
పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మిత్రుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. తులారాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi. మీ నైపుణ్యం వెలుగులోకి వస్తుంది. ఉద్యోగ వివాహ యత్నాలు ఫలిస్తాయి. ఉన్నత పదవుల్లో ఉన్న వారిని కలుసుకొని ముఖ్యమైన విషయాలపై చర్చిస్తారు. ఊహించని విధంగా అవకాశాలు పొందుతారు. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆర్థికపరమైన సర్దుబాట్లు ఎక్కువ అవుతాయి. ఆర్థిక పురోగతి సాధించగలుగుతారు. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయి కలిగిన వ్యక్తులకు సన్నిహితులవుతారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యతిరేక వాతావరణంలోనూ అనుకూల ఫలితాలను సాధిస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి. ఆభరణాలను, నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు. మకర రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఎంత శ్రమించినా ఫలితం అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప మార్పులు ఉంటాయి. నూతన పనులకు శ్రీకారం చుడతారు. కోర్టు తీర్పులు వాయిదా పడతాయి. కుంభరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. క్రయ విక్రయాల్లో తొందరపాటు నిర్ణయాలు తగదు. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. Meena Rasi వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.